అందరికీ నమస్కారం. పిరమిడ్ సేవాదళ్ ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ధ్యాన సేవే దైవ సేవ అంటూ అద్భుతమైన క్యాప్షన్ ఇచ్చారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. అసలు ఈ పిరమిడ్ సేవాదళ్ అనేది ఎందుకు ఏర్పాటు చేయబడింది, సేవ యొక్క అర్థం ఏంటి, పరమార్థం ఏంటి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ అనురాధ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
ఆత్మ ప్రణామాలు మేడం.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
ముందుగా మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అమ్మ స్వర్ణమాల మేడంకు ఆత్మ ప్రణామాలు, గురువు గారికి, గురువు గారైన సదానంద యోగీశ్వరుల వారికి ఆత్మ ప్రణామాలు. మేడం, నా పేరు అనురాధ, నా నివాసం వచ్చేసి నరసరావుపేట. నేను 2002లో ఈ ధ్యానానికి రావటం జరిగింది. మా అన్నయ్య గారి ద్వారా నేను ఈ ధ్యాన పరిచయం చేసుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు 23 సంవత్సరాలు నేను ఈ ధ్యానంలో జర్నీ చేస్తూ ఉన్నాను. 2002 నుంచి ఉదయం గంట, సాయంత్రం గంట ధ్యానం చేసేదాన్ని మేడం. అద్భుతంగా నన్ను నేను ఎదిగించుకోవటం, ఎంతో ధైర్యంగా ఆత్మస్థైర్యంతో ఎదుగుదల జరగడం జరిగింది. 2021 నుంచి ఈ ధ్యానాన్ని తపస్సుగా మార్చుకున్నాను. రోజు ఉదయం 4 గంటలు, సాయంత్రం 4 గంటలు, అలాగా రోజు కనీసం 6 గంటలకు తక్కువ కాకుండా ధ్యానం చేసేదాన్ని మేడం. ఆ తపస్సులో నేను పత్రిజీ గారితో ఎన్నో అనుభవాలను పొందాను. హాస్టల్గా సార్ని కలవటం, సార్ నన్ను ఎన్నో నక్షత్ర లోకాలకి, గోల్డెన్ పిరమిడ్స్ దగ్గరికి, ఇంకా అనేక అనేక లోకాలకు తీసుకువెళ్ళటం, తను నాకు కొన్ని సందేశాలు ఇవ్వటం. 2021లోనే నాకు, నేను నీ గురువుని కాదు, నీ గురువు ఇంకొకళ్ళు ఉన్నారు, వారితో నీకు ఇంకా ఎదుగుదల ఇంకా బాగా పెరుగుతుందని చెప్పటం కూడా జరిగింది మేడం. నాకు 2021లో వసుదైక కుటుంబం అనే ఒక జూమ్ సెక్షన్తో నాకు పరిచయం ఏర్పడింది 2021లో. అక్కడి నుంచి నా జర్నీ అంతా డిఫరెంట్గా మారింది. అంతకుముందు కొంత పరిధిలోనే ఉండే నా జర్నీ, ధ్యాన జర్నీ సేవలో 21 నుంచి సేవాదళంలోకి మారిపోయిందనమాట. ఇక అక్కడి నుంచి అంతా సేవ చేయటము, ఎక్కువగా ధ్యానం చేయటము, ఎక్కువగా పరిచయాలు పెరగటము, ధ్యానుల్ని ఎక్కువ మందిని కలవటం జరిగింది. 30 మందితో స్టార్ట్ అయిన మా జూమ్ సెక్షన్ వసుదైక కుటుంబం అని, దీనికి కాళహస్తిలో మునిబాబు సార్ అని ఉన్నారనమాట. ఆయన పెట్టిన ఆ జూమ్ సెక్షన్లోకి నేను జాయిన్ అవటం జరిగింది. 30 మందితో స్టార్ట్ అయిన ఆ జూమ్ సెక్షను ఈరోజు 200 కుటుంబాలు దాంట్లో ఉంటూ రెగ్యులర్గా ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో 5 నుంచి 7 వరకు ధ్యానం చేస్తూ, మళ్ళీ ఈవినింగ్ 5 నుంచి 7 వరకు ధ్యానం చేస్తూ, ఎంతోమంది కుటుంబాలని బాధ నుండి, దుఃఖం నుండి బయటికి తీసుకురావటం, వాళ్ళ ఆత్మ పరిణతిని పెంచటం, సేవాదళంలోకి వాళ్ళందరినీ కూడా తీసుకురావటం, సేవ చేయటం అలా చేస్తున్నాం మేడం.
అసలు సేవ అంటే ఏంటి?
ఎవరైనా సరే మనకు తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ వాళ్ళు దుఃఖంలో ఉంటే ఆ దుఃఖం నుంచి బయటికి తీసుకురావటం, అనారోగ్యంతో ఉంటే అనారోగ్యాన్ని ఎలా వాళ్ళకి వాళ్ళే ఎలాగ అనారోగ్యాన్ని పోగొట్టుకోవాలి, నో మెడిసిన్ అని చెప్పేసి, నో డాక్టర్ అని చెప్పేసి వాళ్ళకి ధ్యానం నేర్పించి ఆ అనారోగ్యాన్ని పోగొట్టడం. మనకి ధ్యానులు ఎంతమంది వచ్చినా సరే వాళ్ళకి మన చేతితో మనస్ఫూర్తిగా వాళ్ళకి వంట చేసి వాళ్ళకి వడ్డించటం, ఆ అమృతాహారం తినిపించటం, వచ్చిన ఏ ధ్యాని అయినా సరే దగ్గరకు వచ్చిన వాళ్ళకి శాకాహారం గురించి నేర్పించటం, పిరమిడ్ ధ్యానం గురించి వాళ్ళకి తెలియజేయటం, ఆ శక్తిని ఎలా తీసుకోవాలి, ఆ ఎనర్జీని ఎలా తీసుకోవాలి వాళ్ళకి నేర్పించటం, ఇది చేస్తున్నాం మేడం. దీనికి మేము వృద్ధుల ఆశ్రమానికి వెళ్ళి వాళ్ళు ఎంతోమంది వృద్ధులు పిల్లల్ని వదిలేసి వచ్చి అక్కడ వృద్ధాశ్రమంలో ఉంటుంటే తిరిగి మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయేలాగా వాళ్ళకి మోటివేట్ చేసి శాకాహారం గురించి వాళ్ళకి తెలియజేసి వాళ్ళకి ధ్యానాన్ని నేర్పించటం, మరి పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ధ్యానం నేర్పించడం, స్కూళ్ళకి వెళ్ళి స్కూళ్ళల్లో ధ్యానం నేర్పించటం, అలా చేస్తున్నాం మేడం. ఇది అంతా కూడా ఒక దగ్గరికి వెళ్ళి మనం చేయటమే కాకుండా ఒక ట్రస్ట్ లాగా ఏర్పాటు చేసుకొని కాళహస్తిలోనే ఒక 10 ఎకరాల పొలం తీసుకొని ఈ 200 కుటుంబాలు కూడా సమైక్యంగా ఒక టీం వర్క్ చేస్తున్నాం మేడం. 10 ఎకరాల పొలం తీసుకొని అందులో ధ్యానానికి సంబంధించిన పిల్లలకు సంబంధించిన స్కూల్ ఒకటి, ఆధ్యాత్మిక విద్యాలయం అని చెప్పేసి అదొకటి, ఆర్గానిక్ విత్తనాలతోనే అక్కడ వ్యవసాయం చేయటం ఒకటి, 50x50 pyramid ఒకటి నిర్మాణం చేపట్టాలని చెప్పేసి మేమంతా కూడా టీం వర్క్ చేస్తున్నాం మేడం. ఈ 200 కుటుంబాలే కానీ దాని వెనక ఇంకా బోల్డంత కుటుంబాలు ఉన్నాయన్నమాట.
ఓకే. ఓకే. సో మరి ఆధ్యాత్మిక సేవకి ప్రాపంచిక సేవకి డిఫరెన్స్ ఏంటి మేడం?
చాలా ఉంది మేడం. ప్రాపంచిక మనం సేవ చేసే దాంట్లో బిజినెస్ ఉంటుంది. నీకు నేనేమిస్తాను, నాకు నువ్వేమిస్తావు. నీకు నేను మా ఇంటికి వస్తే నీకు చీర పెడితే, మీ ఇంటికి వెళ్తే నేను చీర కోసం ఎదురు చూస్తూ ఉంటాను మీరేం పెడతారని. కానీ ఆధ్యాత్మిక సేవలో మనం ఎంత ఇస్తున్నా కూడా ఇస్తున్నామే కానీ ఇంకా తిరిగి అందులో తీసుకోవటం అనే లేదు. ఈ ఆధ్యాత్మిక సేవలో స్నేహం మాత్రమే ఉంటుంది, ఇక బిజినెస్ అనేది ఉండదు. ఇది నాకు బాగా, నేను బాగా నేర్చుకొని నేను అవలంబిస్తున్న నా జర్నీ మేడం.
సూత్రం ఇది. ఈ పిరమిడ్ సేవాదళ్ అనే విభాగంలోకి మీరు ఎలా వచ్చారు?
నేను ఈ పిరమిడ్కి దాదాపు 3-4 సంవత్సరాల నుంచి నేను సేవకు వస్తున్నాను మేడం. స్టార్టింగ్లో నేను ఎక్కువగా రాగానే సారు వడ్డించటం అవన్నీ చూసి నేను కూడా ఇక్కడ సేవ చేయాలి, ఏ సేవ అయినా సరే చేయాలి అని చెప్పేసి నాకు బాగా చేయాలనిపించేది అనమాట. అలాగా నేను వచ్చాను అనమాట మేడం.
సో పిరమిడ్ సేవాదళంలో మీ పాత్ర ఏంటి మేడం?
నేను ఈ సంవత్సరమే మేడం రావటం. అయితే ఇక్కడ సరస్వతి ప్రాంగణంలో నాకు సేవాదళ్ళు ఇచ్చారు. కానీ నేను అక్కడితో ఆగకుండా అక్కడ లోపల వడ్డించే దగ్గరకు కూడా వెళ్ళి వడ్డించటం. ఈ రోజైతే మేడం బాత్రూమ్లు కూడా నీట్గా లేకపోతే బాత్రూమ్స్ కూడా కడిగి నేను స్నానం చేసి వచ్చాను మేడం.
ఓకే.
అంటే ఇది అది అని కాదు, సేవ అన్న తర్వాత ప్రతిదీ కూడా సేవ కిందే వస్తుందని నా ఉద్దేశం. మా టీం అంతా కూడా అలానే చేస్తారు. నాతో పాటు ఉన్న వాళ్ళు కానీ, నా చుట్టుపక్కల వాళ్ళు కానీ, మేము అందరం కూడా ఎలా ఉంటామంటే సేవ అంటే ఏ పనైనా సరే సేవే.
ఓకే. సో సేవ చేయడంలో మీరు ఎవరిని ఆదర్శంగా తీసుకున్నారు మేడం?
సార్నే, పత్రిజీ సార్నే ఆదర్శంగా తీసుకున్నాం. ఎందుకంటే సార్ ఎవరింటికి వచ్చినా కూడా తాను స్వయంగా అక్కడ వంట చేసి అందరికి వడ్డించడం జరుగుతుంది. ఆ సార్ని ఆదర్శంగా తీసుకొని మేము కూడా అంతే చేస్తాం. ఎక్కడన్నా క్లాస్ చెప్పడానికి వెళ్తే అక్కడ మేము కూడా వాళ్ళతో పాటు వంట చేసి వడ్డిస్తాము. అన్ని పనులు చేస్తాం అక్కడ.
ఓకే. సరే, మీ ఊరు నుండి పిరమిడ్ సేవాదళ్ ద్వారా జరిగిన కార్యక్రమాలు ఏంటి?
బుద్ధా పిరమిడ్ ఉంది మేడం నరసరావుపేటలో. అక్కడ శాకాహారి జగత్ అని చేస్తాము. ఇక్కడికి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన ఒక టీం లాగా వచ్చి ఇక్కడ కూడా సేవ చేస్తూ ఉంటాం మేడం. ఎక్కడైనా సరే ఏ పిరమిడ్కి వెళ్ళినా కూడా అక్కడ సేవ చేస్తూ ఉంటాం.
మరి మీరు ప్రతి సంవత్సరం జరిగే పత్రిజీ ధ్యాన మహాయజ్ఞంలో యాగంలో పిరమిడ్ సేవాదళ తరపు నుండి ఏ సేవ సెలెక్ట్ చేసుకుంటారు?
నేను సెలెక్ట్ చేసుకోను మేడం, ఏది ఇచ్చినా నాకు ఓకే. నిన్న కూడా నేను మీరు ఏది ఇచ్చినా నాకు, ఎందుకంటే అక్కడ వాళ్ళు ఏది ఇస్తున్నారని కాదు, మనకి ఎక్కడ ఏది కనిపిస్తే అది చేయటం.
ఓకే.
నాకు ఈరోజు బాత్రూమ్ సెక్షన్ నాకు ఎవరు ఇవ్వలేదు, కానీ నాకు కనిపించింది అక్కడ నీట్నెస్ లేదని, నేనే అక్కడ కర్ర కూడా తెచ్చుకొని అదంతా కూడా నీట్గా క్లీన్గా కడిగి నీట్ చేయటం జరిగింది అట్లా. అందుకని సేవ అన్నాక వాళ్ళు మనకి ఏ బ్యాడ్జీ వేసినా ఒకటే, వాళ్ళు ఏది చేయమన్నా ఒకటే. నాకు ఇచ్చింది సరస్వతి ప్రాంగణంలో ఇచ్చారు. అక్కడ ఊరికే చైర్స్ సర్దితే సరిపోతుంది, కానీ మా సేవ అంతటితో ఆగలేదు. మేము వెళ్ళిన దగ్గరలే సేవ చేస్తూనే ఉంటాం.
అసలు ఆ సేవ అనేది మీరు మొదట ఎలా ప్రారంభిస్తారు మేడం? ధ్యానులు 5 గంటలకు వస్తారు ధ్యానం చేసుకోవడానికి. ఆ చైర్స్ అన్ని సర్దడానికి మీరు ఆ ప్రాంగణంలోకి ఎన్ని గంటలకు వస్తారు? ఎలా ఆర్గనైజ్ చేస్తారు? ఎలా మేనేజ్ చేస్తారు అక్కడ?
మేము రాత్రి అందరూ వెళ్ళిపోయిన తర్వాత 2-3 గంటలు అక్కడే ఉండి చైర్స్ అన్ని సర్ది నీట్గా పెట్టి ఆ తర్వాతే వెళ్ళి మళ్ళీ పిరమిడ్లోకి వెళ్ళి ధ్యానం చేసుకుంటాం మేడం. నైట్ అంతా మేము పడుకోము ఎక్కడ. నైట్ అంతా ధ్యానం చేసుకొని మరలా 3 గంటలకు వెళ్ళి మళ్ళీ స్నానం చేసి మళ్ళీ సరస్వతి ప్రాంగణంలోకి వెళ్తాము. అక్కడ ఇంకా ఏమన్నా చైర్స్ మనం సర్దాల్సినవి ఉంటే సర్దేసి మళ్ళీ ధ్యానంలో కూర్చుంటాము.
సో మీరు ఇంత అద్భుతంగా సేవ చేసినప్పుడు పత్రి సార్ నుండి ఎప్పుడైనా సన్మానం చేపించుకోవడం కానీ, ప్రశంసలు అందుకోవడం కానీ జరిగిందా?
జరిగింది మేడం. అప్పట్లో స్టేజీ మీదకి పిలిచి మాకు సన్మానం చేయటం, గంధం రాయటం అవన్నీ కూడా జరిగినాయి మేడం.
ఓకే. ఎలా అనిపించింది ఆ టైంలో?
చాలా అద్భుతం మేడం, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అది మాటలతో చెప్పలేని అనుభవం అన్నమాట.
సేవ ద్వారా మీరు ఏం నేర్చుకున్నారు?
అహం అనేదాన్ని పోగొట్టుకుంటాము, నేను అనేదాన్ని త్వర త్వరగా అంటే ధ్యానం సాధనలో సాధన పరిణితి చెందే కొద్ది నేను అనే దాన్ని పోగొట్టుకుంటాం. ఈ సేవ ద్వారా ఇంకా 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 త్వరగా ఆ నేను అనే అహాన్ని పోగొట్టుకొని ఉన్నదంతా ఒక్కటే, సర్వం బ్రహ్మాస్మి, అందరిలో కూడా దైవత్వమే ఉంది, అక్కడ నేనే ఇక్కడ నేనే అనేదాన్ని నేర్చుకుంటాం మేడం.
పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో మీరు కూడా ఒక ధ్యాని అయినందుకు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది?
చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. ఈ ప్రపంచం మొత్తం కూడా ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్, శాకాహార జగత్తులో నేను కూడా ఒక సమిధినై ఇందులో పాల్గొంటున్నందుకు, అప్పట్లో స్వతంత్ర పోరాటానికి మనం ఉన్నాము, ఉండే ఉంటాము. ఇప్పుడు మరలా కూడా ఈ ఉద్యమంలో మనం ఉన్నామంటే ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ఉంటున్నామని నాకు అనిపిస్తుంది. ఇది కూడా ఒక యుద్ధ రంగమే, ఇది కూడా ఒక సైన్యంతో మనం చేసే యుద్ధమే. ఎందుకంటే ఇది మొత్తం శాకాహార జగత్ కావటానికి ఇక దగ్గరలోకే వచ్చింది. త్వరలోనే మనం ఇదంతా కూడా శాకాహార జగత్తుగా, పిరమిడ్ జగత్తుగా మార్చిపోతున్నాము. ఇందులో మనం కూడా ఒక సైనికుల్లాగా పనిచేస్తున్నామంటే ఎంత అద్భుతం మేడం. చాలా చాలా అంటే చాలా హ్యాపీ.
మరి పిరమిడ్ సేవాదళ్ నుండి అంటే ఇంకా ఏమేం కార్యక్రమాలు చేస్తారు మేడం? అంటే స్వచ్ఛ భారత్ అలా, లేకపోతే సండే సండే క్లాసులు పెట్టడం అలా ఏమన్నా చేస్తూ ఉంటారా?
సండే సండే క్లాసులు పెడుతుంటాం మేడం.
ఓకే.
ఎక్కడ wanted on life, off life రెండు ఉంటాయి అన్నమాట. క్లాసులు ఏదైనా వాంటెడ్ ఉంటే వెళ్ళి చెప్తాం, లేదంటే ఆన్లైన్లో క్లాసులు చెప్తూ ఉంటాను. ఆన్లైన్లో స్వాధ్యాయనము, సజ్జన సాంగత్యం చేస్తూ ఉంటాను ఎక్కువగా. సీతాయనం అనే బుక్ని స్వాధ్యాయనం ద్వారా అందరికీ ఆన్లైన్లో అందించడం జరిగింది. ఇప్పుడు ఆత్మాయనం అనే బుక్ని అందిస్తూ ఉన్నాను. దీని తర్వాత ఆత్మతో ప్రయాణం అనే బుక్ను కూడా రెడీగా పెట్టుకున్నాను దీని తర్వాత చేపించడానికి. అట్లాగా స్వాధ్యాయనం ప్రతిరోజు, సజ్జన సాంగత్యం ప్రతిరోజు 4 జూములు ఉంటాయి మేడం. ఈ జూముల్లో ప్రతిరోజు ధ్యానం, స్వాధ్యాయనం, సజ్జన సాంగత్యం కంపల్సరిగా అందరికీ అందిస్తూ ఉంటాం మేడం.
స్వచ్ఛ భారత్ లాంటి కార్యక్రమాలు ఏమన్నా చేశారా మేడం?
స్వచ్ఛ భారత్ చేస్తుంటాం మేడం, చేస్తూనే ఉంటాం. టీం వర్క్ చేస్తాం దాన్ని ఎక్కువగా.
ఎలా చేస్తారు? ఎలా ప్రారంభిస్తారు? అసలు ఎంతమంది పాల్గొంటారు? ఏ ఏరియా అనేది ఎలా సెలెక్ట్ చేసుకుంటారు?
ఫ్రెండ్స్ ఉంటారు కదా మేడం, ఎవరి ఏరియా అంటే అపార్ట్మెంట్ తీసుకుంటాం ఎక్కువగా. అపార్ట్మెంట్లు తీసుకొని అక్కడ ఫ్రెండ్ ద్వారా అక్కడికి వెళ్ళి మా టీం మొత్తం అక్కడికి వెళ్ళి అదంతా క్లీన్గా చేయటం, మొక్కలు నాటించటం, అక్కడ చెత్తా చెదారం ఉంటే అంతా తీసేయటం. ఇంకా ఇది కొద్దిగా లేబర్ ఏరియా ఉంటుంది చూడండి మేడం, అక్కడికి వెళ్ళి అక్కడ అట్లాగా నీట్గా చేయటం, వాళ్ళకి శుభ్రత గురించి నేర్పించటం, ధ్యానం నేర్పించటం అలా చేస్తూ ఉంటాం.
సో మరి ఆ ఏరియా వాళ్ళు మీరు ధ్యానం చెప్తూ ఉంటే అంటే చాలా మిడిల్ క్లాస్ కంటే తక్కువ క్లాస్ వాళ్ళు అసలు బీదరికంలో ఉంటారు. అలా ఉన్న టైంలో మీరు ధ్యానం గురించి, సేవ గురించి చెప్తుంటే వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉండేది మేడం?
ఫస్ట్లో వాళ్ళకి అర్థం కాదు మేడం, ఇది మాకు కుదరదు, మాకు చేయలేము అని అంటారు. కానీ వాళ్ళ వాళ్ళ సమస్యల ద్వారా మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు నాకు చెప్పండి అన్నప్పుడు, ఆ సమస్య వచ్చినప్పుడు తప్పకుండా మమ్మల్ని వచ్చి వాళ్ళు కలుస్తూ ఉంటారు.
ఓకే. సో అప్పుడు మీరు ఆ సమస్య తీరాలి అంటే ఎన్ని గంటలు ధ్యానం చేయాలి, శాకాహారిగా ఎలా అవ్వాలి అని తెలియజేస్తారు.
అప్పుడు తెలియజేస్తుంటాం వాళ్ళకి. అప్పుడు వాళ్ళు మోటివేట్ అయ్యి అలా చాలా మంది వచ్చిన వాళ్ళు ఉన్నారు మేడం.
ఫైనల్గా మీరు సేవ గురించి ఇచ్చే మెసేజ్ ఏంటి?
సేవ ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చెయ్యాలని చెప్తాను మేడం. సేవ వల్ల మన ఆరోగ్య స్థితులు మారటమే కాకుండా ఆత్మ పరిణితి చెందే అవకాశం కూడా చాలా ఉంటుందన్నమాట. కాబట్టి మనము చాలామంది చూడండి, నాకు అలా ఆరోగ్యం బాగలేదు అది ఇది అనుకుంటారు. వాళ్ళు గనక శాకాహార ర్యాలీలో పాల్గొనటం కానీ ఇలాగ సేవ చేయటం కానీ చేసినట్టయితే వాళ్ళకి ఆరోగ్యం తొందరగా కుదుట పడుతుంది. ఎందుకంటే వాళ్ళు మానసికంగా కొన్ని కొన్ని ఒత్తిడులకు లోనై ఉంటారు. ఈ సేవ చేయటం వల్ల అవన్నీ కూడా కుదుట పడిపోయి ఆరోగ్యం సరవటమే కాకుండా ఆత్మ పరిణితి చెందే అవకాశం చాలా ఉంటుంది. అలాంటి వారికి తొందరగా ఆత్మజ్ఞానం అందటం, యోగులుగా మారటం, తర్వాత మహాజ్ఞానులుగా మారటం, బ్రహ్మజ్ఞానులుగా మారటం జరుగుతుంది మేడం. కాబట్టి సేవే దీనికి పునాది అని చెప్తాను. మనం ఎంతసేపు ధ్యానం చేసినా, రోజుకి 24 గంటలు ధ్యానం చేసినా కూడా సేవ చేసిన దాంతో సరికాదని చెప్తాను. సేవే ప్రధానం అని చెప్తాను.
Thank you madam. ఎంతో చక్కగా మరి మీ యొక్క ధ్యాన పరిచయాన్ని, ముఖ్యంగా అసలు సేవ చేయడం వల్ల ఆధ్యాత్మికంగా ఎదుగుదల ఎలా ఉంటుంది అనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you madam. Thank you so much.
Thank you madam. మీకు కూడా thank you, ధన్యవాదాలు. ఇంతటి అవకాశాన్ని నాకు కల్పించినందుకు PSSM moment, spiritual moment వారికి, ఇక్కడ ఉన్న మీ సభ్యులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు మేడం.
సో విన్నారు కదండి, పిరమిడ్ సేవాదళ్ యొక్క ప్రాముఖ్యత ఎంతో అద్భుతంగా తెలుసుకున్నాం. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.